Breaking news. జనసేనలో చేరికపై మాజీ మంత్రి Kothapalli Subbarayudu క్లారిటీ ఇచ్చారు. త్వరలో ఆయన జనసేనలో చేరుతున్నట్లు ప్రకటించారు. పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలు తనకు నచ్చాయని, అందుకే జనసేన పార్టీలో చేరబోతున్నట్లు తెలిపారు. త్వరలోనే అభిమానులతో కలిసి పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరుతానని Kothapalli Subbarayudu స్పష్టం చేశారు. జనసేనలో చేరికపై మాజీ మంత్రి Kothapalli Subbarayudu క్లారిటీ ఇచ్చారు. త్వరలో ఆయన జనసేనలో చేరుతున్నట్టు ప్రకటించారు. పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలు తనకు నచ్చాయని, అందుకే జనసేన పార్టీలో చేరబోతున్నట్లు తెలిపారు. త్వరలోనే అభిమానులతో కలిసి పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరుతానని Kothapalli Subbarayudu స్పష్టం చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. Yes Bhargav.
Yes, good evening Sunitha. నర్సాపురంలో కీలక నేతగా ఉన్నటువంటి Kothapalli Subbarayudu ఎట్టకేలకు జనసేనలో పార్టీలో చేరుతున్నట్లు ఆయనే స్వయంగా మీడియా ఎదుట ప్రకటన విడుదల చేశారు. అటు ఇప్పటి నుంచి దాదాపు కూడా తెలుగుదేశం పార్టీలో 4 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచి, కాంగ్రెస్ లో ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఆయన నర్సాపురం ఎంపీగా కూడా 1996లో టీడీపీ నుంచి కూడా గెలుపొందారు. మొత్తం నర్సాపురంలో మాత్రమే కాకుండా గోదావరి జిల్లాలో కూడా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి కీలక నేతగా కూడా Kothapalli Subbarayudu ఉన్నారు. అయితే Kothapalli Subbarayudu ఏ పార్టీలో చేరతారనేది కూడా దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆయన్ని తొలగించినప్పటి నుంచి కూడా సందిగ్ధత నెలకొంది. అయితే అప్పటి నుంచి ఆయన జనసేనలోకి వెళ్తారా, టీడీపీలోకి వెళ్తారనేటువంటి ఆతృతగా ఎదురు చూసినటువంటి ఆయన అభిమానులకు ఈ రోజు ఆయన ఒక తీపి కబురు చెప్పారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే Kothapalli Subbarayudu జనసేనలో పార్టీలో చేరి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్నటువంటి వాదన వారి అభిమానుల నుంచి ఎప్పటి నుంచో వినిపిస్తుంది. సుబ్బారాయుడు కూడా గతంలో అనేక మార్లు మీడియా ఎదుట స్పష్టం చేశారు, ఏదో ఒక పార్టీ నుంచి ఖచ్చితంగా మళ్లీ ఎన్నికల్లో తాను నర్సాపురం అసెంబ్లీ నుంచి పోటీ చేస్తానంటూ మాత్రం స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మాత్రం ఈ రోజు జనసేన పార్టీలో 4 రోజుల్లో చేరుతున్నట్లు ప్రకటించారు. కానీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారా లేదనే విషయంపై మాత్రం ఇంకా క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి సుబ్బారాయుడు దాదాపు కూడా 20,000 మందికి పైగా అభిమానులు, అనుచరులతో ఆయన జనసేన పార్టీలో బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ సమక్షంలో చేరతానంటూ ఈ రోజు చెప్పడం చర్చనీయాంశంగా మారింది. దాదాపు ఆయనతో పాటు మరికొంతమంది కీలక నేతలు, అంటే ఆయన సోదరుడు మాజీ ఎమ్మెల్యే కొత్తపల్లి జానకిరామ్తో పాటు ఆయన తనయుడు వైసీపీలో ఉన్నటువంటి భుజంగరావు కూడా జనసేన పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది. అలాగే మరికొంతమంది కీలక నేతలు కూడా జనసేనలోకి వెళ్లేందుకు సుబ్బారాయుడుతో పాటు సిద్ధమైనట్లయితే తెలుస్తుంది.
Right Bhargav, thank you.